నేను తండ్రినైతే, ఆ పదం చూసారా? దేవుడు ఎవరట? దేనికి తండ్రి? శరీరాన్నిచ్చిన తండ్రిని గణపరిచిన నువ్వు ఆత్మలకు తండ్రినైన దేవుణ్ణి గణపరిచావా? నీకు అర్థమైందో లేదో? మీ నాన్న దేహం ఇచ్చాడండి, మా నాన్న నన్ను కన్నాడు, మా నాన్న నన్ను పెంచాడు, నా నాన్న గొప్ప చేశాడు, నాకు చదువు చెప్పించాడు, ఇదిగో నాకు ఒక మంచి భర్తనిచ్చాడు, పెళ్లి చేశాడు, ఎప్పటికే మా నాన్న నా పెళ్లి అప్పులు కడుతున్నాడు. ఆడపిల్లలు చాలా ప్రేమ చూపిస్తారు నాన్న మీద. ఈ శరీరాన్ని ఇచ్చిన నాన్నని ఇంతగా ప్రేమిస్తున్న నువ్వు, నీలో ఉన్న ఆత్మ, మీ నాన్నలో ఉన్న ఆత్మ, ఈ రెండింటికి తండ్రి ఎవరు? దేవుడు. అతనికి ఏమిచ్చారు? నాకు రావలసిన ఘనత ఏది? చూసారండి ఎలా అడుగుతున్నాడు? నాకు రావలసిన ఘనత, ఘనత, ఘనత. దేవుడికి ఘనత, దేవుడికి మహిమ, దేవుడికి కీర్తి. దేవుడు చాలా గొప్పవాడండి. ఎవరికి చెప్పావు? దేవుడు నాకు తండ్రి అండి, నా నా తండ్రి గురించి నేను చాలా గొప్పగా చెప్పాను. ఎవరున్నారండి భూమి మీద? నేను తండ్రినైతే నాకు రావలసిన ఏది? మనుషుల నుండి దేవుడికి రావాల్సిన ఘనత ఏదండి? ఆత్మలకు తండ్రి కదండి. నా మహిమ నిమిత్తము నేను మిమ్మల్ని పుట్టించాను, నాకు ఘనత తీసుకురావడానికి నేను మిమ్మల్ని పుట్టించాను అన్నప్పుడు ఏ వ్యక్తి ఈ రోజు దేవుని ఘనపరుస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు, దేవుడికి కీర్తి ప్రతిష్టలు తీసుకుని వస్తున్నాడు? మీరు చెప్పండి. ఎవరి జీవితం వాళ్ళవి, ఎవరి కుటుంబాలు వాళ్ళవి, ఎవరి బ్రతుకుతేరు వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి సంతోషాలు వాళ్ళవి, ఎవరి సంపాదన వాళ్ళది, ఎవరి ఉద్యోగాలు వాళ్ళవి, ఎవరి కుటుంబాలు వాళ్ళవి. మేము బాగుంటే చాలు, మేము ఆనందపడితే చాలు, మేము సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నారే తప్ప పుట్టించిన దేవుడికి మా కుటుంబం ఏం ఘనత తెస్తుంది? ఇప్పటి వరకు దేవుడికి ఏం కీర్తి తీసుకొచ్చాం మనం మన కుటుంబం పేరుతో? ఏమండి ఈ ఆలోచనలేవి మనుషుల్లో? పిల్లరా, గాడి తప్పింది మానవ జాతి.